అంగరంగ వైభవంగా జర్నలిస్టులు దసరా సంబరాలు. పండుగ విశిష్టతను చాటి చెప్పిన సాంస్కృతిక పసందు. పాత్రికేయుల సమస్యలు పరిష్కరించాల్సిందే. విజయవాడ వేదికగా త్వరలో భారీ ర్యాలీ.
రాష్ట్రంలో ప్రజలందరిపైన ఆదిపరాశక్తి దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆ జగన్మాత కరుణా కటాక్షాలతో సుభిక్షంగా ఉండాలని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రముఖ సామాజిక ఉద్యమకారులు బొలిశెట్టి సత్యనారాయణ ఆకాంక్షించారు. ఆదివారం సింకా గ్రాండ్లో ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల federation, broadcast, small and medium news papers అసోసియేషన్ల ఆధ్వర్యంలో జర్నలిస్టుల దసరా సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బొలిశెట్టి మాట్లాడుతూ నిరంతరం పని ఒత్తిడిలో ఉండే జర్నలిస్టులకు ఆట విడుపుగా దసరా సంబరాలు నిర్వహించడం సంతోషదాయకమన్నారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి కూటమి ప్రభుత్వం దృష్టి సారించాల్సిందేనన్నారు. ఇందుకోసం తన వంతు సహకారం అందిస్తానని, అవసరమైతే వారితో కలిసి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికైనా తాను సిద్ధమేనన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగవరపు ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్రంలోని జర్నలిస్టుల సంక్షేమానికి నిబద్ధతతో కట్టుబడి గట్టిగా కృషి చేస్తామని పునరుద్ఘాటించారు. జర్నలిస్టుల సంక్షేమం పట్ల ప్రభుత్వాలు పెద్దగా శ్రద్ధ పెట్టడం లేదని, ఇలా అయితే సమీప భవిష్యత్తులో జర్నలిస్టుల మనుగడ ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం పొంచి ఉందన్నారు.
Andhra Pradesh working journalist federation Visakha జిల్లా ఆధ్వర్యంలో ప్రతి ఏడు జరిగినట్టుగానే ఈరోజు కూడా దసరా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సత్యనారాయణ గారికి, కార్యక్రమానికి విచ్చేసిన పరిసర ప్రాంతాల జిల్లాల నాయకులు, విశాఖ ఫెడరేషన్ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ మరొక మారు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఇది ఉపన్యాసాల వేదిక కాదు, ఏదో సరదాగా సంవత్సరంలో మనం ఇలా గడుపుకునే సందర్భాలు ఓ మూడో నాలుగో ఉంటాయి. మిగతా సందర్భాల్లో ఎలాగో మనకుండే సమస్యలు ఆల్రెడీ ఇప్పటికే మన శ్రీనుబాబు ఏకరువు పెట్టాడు, ఇళ్ల స్థలాలు లేకుంటే ఆరోగ్య బీమా లేకపోతే మిగతా సమస్యలన్నీ ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటికీ మనం కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి గుర్తు చేస్తూ, మనం ఈవేళ అటు ప్రభుత్వాలు కానివ్వండి, ఇటు రాజకీయ పార్టీలు, వ్యవస్థలు, మిగతా వాళ్ళకి జర్నలిస్టులు ఈవేళ కరివేపాకు కంటే మనము ఇంకా తేలికైపోయినాం. కారణం, ఈవేళ మనకంటే మన యజమానులు వాళ్ళకు ముద్దయినారు, యజమానులతో ఉన్నారు కాబట్టి మీరు గమనించండి, అధికారంలో ఏ పార్టీ ఉన్నా, ప్రతిపక్షంలో ఏ పార్టీ ఉన్నా వారి పక్కన కొందరు యజమానులు, వీరి పక్కన కొందరు యజమానులు, నిందలు మోసేది జర్నలిస్టులు. మనం మాత్రం ఎందుకంటే మనం ఎక్కడో ఒక దగ్గర రాయాలి కదా, రాయాలి కనుక వారి కోసం తిట్లు తినాల్సిందే, వీరి కోసం తిట్లు తినాల్సిందే. కాబట్టి కరివేపాకు కంటే హీనమైనటువంటి పరిస్థితికి వెళ్ళాం. దయచేసి ఈ విషయంలో ఇది జాతీయ స్థాయిలో కూడా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
జరిగిందని చెప్పాలి మనం. ముందుగా ఆయనకి బ్రాడ్కాస్ట్ మన స్మాల్ అండ్ మీడియం పేపర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఏడాది ముఖ్యంగా మన సెక్రటరీ గారు శ్రీనివాస్ గారు కూడా ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా మన మధురవాడ సాంబశివరావు గారు, అదేవిధంగా ఈశ్వరరావు గారు, మన బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, సెక్రటరీ మదన్ గారు, స్మాల్ అండ్ మీడియం పేపర్స్ అధ్యక్షులు మన జగన్మోహన్ గారు, కొణతాల శ్రీనివాస్ గారి మధ్య మనకి మనతో అసోసియేషన్ అయ్యారు. ఆయన మనకి ఉపాధ్యక్షులుగా ఉంటున్నారు స్మాల్ అండ్ మీడియం పేపర్స్కి. ఆయనకి ఈ ఆరుగురు ఎంతో కష్టపడి పనిచేయడం వల్లే ఇంత సక్సెస్ అయింది. మిగతా వాళ్ళకి మిగతా టీం సభ్యులు కూడా ఎంతో సహకరించారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనుబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ కార్యక్రమం మన పిక్నిక్. ఈ పిక్నిక్కి ప్రధానంగా మన మధురవాడ సాంబశివరావు, ఆనంద్ గారు, రంగనాథ్.
దానికోసం ఎంత దాకైనా వెళ్ళేటువంటి జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రముఖ సామాజిక ఉద్యమకారులు బొలిశెట్టి సత్యనారాయణ గారిని మన ఏకైక అతిథి ఆయనే. మనం ఎవరిని కూడా ఇన్వైట్ చేసుకోవడం లేదు. దయచేసి ముందుగా అంతా ఒక క్రమశిక్షణగా ముగిస్తాం. ఎందుకంటే మీకు ఈ సమయంలో కల్చరల్ ఉంటుంది, చీరల పంపిణీ ఉంటుంది.